హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back my channel Srinivas world. Friends, ఈరోజు అయితే మన గార్డెన్లో పండించిన గోంగూరతో అయితే మనం గోంగూర పచ్చడి చేసేసుకున్నామండి. చాలా టేస్టీగా అయితే ఉంది. ఆల్రెడీ హాఫ్ తినేసామండి మేమైతే, ఆల్రెడీ చాలా బాగుందని. సో దీని ప్రాసెస్ అన్ని ఎలా చేయాలో నేను చెప్తానండి. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న గోంగూర సుమారు 2 కట్టలు అయితే తీసుకున్నాం మనం. దానికి కావాల్సిన ఏంటంటే ఎండుమిరపకాయలండి. సో దీన్ని ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు అండ్ పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలతో వాడాం. సో మనం ఉన్న క్వాంటిటీని బట్టి ఒక 100 గ్రాముల ఎండుమిరపకాయలు అయితే పడతాయి దీనికండి. ఒక 100 గ్రాముల ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు వేసామండి దీంట్లో. ధనియాలు వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అట్లాగే ధనియాలు వేయడం వల్ల ఏంటంటే మంచి అరుగుదల శక్తి వస్తుందండి. సో దానివల్ల అట్లా కొంచెం ఫ్రై చేసేసుకుని పక్క పెట్టేసుకోవాలి నా రెండు కూడా. తర్వాత అదే 2 స్పూన్లు ఆయిల్ వేసాం కదా, ఆ 2 స్పూన్ల ఆయిల్ మిగిలిన దాంట్లో కొంచెం గోంగూర వేసుకుని మనం తీసుకున్న గోంగూర శుభ్రంగా క్లీన్ చేసుకుని దాన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అది హైలో పెట్టుకోకూడదండి, హైలో పెడితే మొత్తం మాడిపోతుంది. స్లో సిమ్లో పెట్టేసుకుని మనం కొంచెం సేపు ఓపికగా దాని అంతా కూడా తిప్పుతూ ఉంటే అది అంతా అడుగంటకుండా మగ్గుతూ ఉంటుంది. బట్ ఎప్పుడన్నా నూనె సరిపోతే మాత్రం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవచ్చండి, మళ్ళీ ఏమవుదో అది కొంచెం అడుగంటకుండా అలా కొంచెం తిప్పుతూ ఉంటే మనకు అది చక్కగా మ్యాగ్నెట్ అయి మగ్గిపోతుంది. ఇట్లా తిప్పుతూ ఉండాలి. సో మాడకూడదు, అడుగంటిందంటే మాత్రం మనకు మాడిపోతుంది. అది సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెడితే మాత్రం ఖచ్చితంగా మాడిపోతుంది. అది సిమ్లో పెట్టుకుని మనం దాన్ని స్లోగా తిప్పుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు ఏదైతే మగ్గిపోయిందండి మనకి. సో తర్వాత ఏంటంటే మనం రోట్లో చేసుకుంటున్నాం, రోడ్డు పచ్చడి మిక్సీలో కూడా చేసుకోవచ్చు, మనమైతే రోట్లో చేసుకుంటున్నాం. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం చింతపండు, ఎంత గోంగూర పులుపు అయినా సరే చింతపండు వేస్తే మాత్రం టేస్ట్ బాగుంటుందండి అది. సో మనం ఏంటి రోట్లో ఇప్పుడు మనం ఎంచుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, కొంచెం చింతపండు అండ్ కల్లుప్పు అండి. కల్లుప్పు వేస్తే ఏమవుతుందంటే టేస్ట్ బాగుంటుంది. రెండోది ఏంటంటే తొందరగా నలుగుతుందండి రోట్లో. మనం ఇలా దంచుకున్నప్పుడు ఫాస్ట్గా నలిగిపోతుంది ఎండుమిరపకాయలు అనేది. విత్ ఇన్ 2 మినిట్స్లో మనకైతే ఫాస్ట్గా నలిగిపోద్ది. సో మనం ఏంటంటే దాన్ని కచ్చాపచ్చాగా కొంచెం కొంచెం ఎక్కువ కచ్చాపచ్చాగా కూడా కొంతమంది చేసుకుంటే దానికంటే కొంచెం ఎక్కువగా మనం దంచుకుంటే విత్ ఇన్ 1 or 2 మినిట్స్లో మనకైతే అది తొందరగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, అంతా నలిగిపోయింది. తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు చాయస్ మీదండి, ఎక్కువ వేసుకోవచ్చు తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనేది. నేనైతే కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేస్తాను, ఎందుకంటే నాకు వెల్లుల్లిపాయలు చాలా ఇష్టం వల్ల, దాని ఇష్టం వల్ల ఎక్కువ వేస్తాను. సో వెల్లుల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత కొంచెం కచ్చాపచ్చ బాగా తొక్కున్న తర్వాత చూసుకోవాలి ప్రాపర్గా. కొంతమందికి ఎక్కువ, కొంతమంది తక్కువగా తింటారు, కారం చూసుకోవాలి. సో తీసుకొని పక్క పెట్టుకున్నాను నేను, తర్వాత మళ్ళీ కలుపుకున్నాను సరిపోయిందని. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోంగూర ఇదంతా కూడా కూల్ అయిపోయింది. చల్లబడిన తర్వాత ఈ గోంగూర కూడా వేసి దాంట్లో ఓవర్గా తొక్కకూడదండి, కొంచెం మనం ఆ గోంగూర అనేది కొంచెం ఆకులు కనపడుకోకుండా 3/4 పూర్తిగా నలగకూడదు మెత్తగా, అలాగని ఆకులు కూడా ఉండకూడదు. సో ఒక 3/4 మనం అలా కొంచెం దంచుకుంటే మనకైతే వచ్చేస్తుంది. పూర్తిగా మెత్తగా అవ్వకూడదు, మెత్తగా అవుతే దాని టేస్ట్ రాదండి. మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోద్ది, మేమైతే రోట్లో చేసుకున్నాం. సో ఫైనల్గా అయితే మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని తిరుమాత పెట్టుకోవాలండి. తిరుమాత పెట్టుకుంటే మాత్రం ఇలాగనే వేసుకోవచ్చు, కానీ తిరుమాత పెట్టుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. సో తీసేసి ఫైనల్గా మనం రోట్లో తీసేసి మొత్తం క్లీన్ చేసుకుని రోల్ అంతా కూడా. సో దీన్ని మనం తిరుమాత పెట్టేసుకున్నాం.
సో రోల్ ఉన్న వాళ్ళు రోట్లో చేసుకోవచ్చు, అట్లా రోల్ మిక్సీలో వేసుకోవచ్చు 1-2 సార్లు. సో తిరుగుమాతలో కూడా కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, నేను ధనియాలు వేస్తాను. ధనియాలు వేస్తే చాలా ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో కూడా ఎండుమిరపకాయలు, ధనియాలు, ఇంకా మీ ఇష్టం చాయిస్ మీద కరివేపాకు, దినుసులు అన్నీ వేసుకోవచ్చు. నేను దినుసులు స్కిప్ చేశాను కావాలని చెప్పేసి. ఇదంతా ఫైనల్గా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్న గోంగూర అంతా కూడా పచ్చడి దాంట్లో వేసి బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఉప్పు చాలపోతే ఉప్పు చూసుకోండి, నాకే సరిపోయింది. లాస్ట్లో కొంచెం ఉల్లిపాయలు కలుపుకుంటే టేస్టే వేరండి. నేను అదే పని చేస్తాను.